హాయ్ పిల్లలు, ఈరోజు మన కథ రైతు మరియు బంగారు గుడ్డు బాతు. ఒక చిన్న గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతను పొలంలో పనిచేస్తూ ఉండగా ఒక బాతు బంగారు గుడ్డు పెడుతూ కనిపించింది. ఆ బాతు రోజూ ఒక బంగారు గుడ్డు పెట్టేది. అవి తీసుకుని ఆ రైతు చాలా ధనవంతుడయ్యాడు. రైతుకి దురాశ పెరిగింది. రోజూ ఒక గుడ్డు పెడుతుంటే ఆ బాతు పొట్టలో ఇంకా చాలా బంగారు గుడ్లు ఉంటాయి అని అనుకున్నాడు. రైతు వెంటనే ఆ బాతుని చంపి పొట్టకోసి చూశాడు. కాని ఆ బాతు కడుపులో ఏమీ లేదు. ఒక్క గుడ్డు కూడా లేదు. అప్పుడు రైతు, బాతు బ్రతికి ఉంటే రోజుకు ఒక్క బంగారు గుడ్డు అయినా వచ్చేది అని బాధపడి తన తప్పు తెలుసుకున్నాడు. నీతి: దురాశ దుఃఖానికి చేటు. ఉన్నదానితో సంతృప్తిగా ఉండాలి.